tenali మండలం కొలకలూరు కాజీపేటకు వచ్చిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ని కొలకలూరు బాపయ్యపేట రోడ్డు వెంబడి ఉన్న ప్రజలు కలిశారు. స్థానికంగా ఉన్న ఒక కుటుంబాన్ని అదే గ్రామానికి చెందిన కొందరు ఇబ్బంది పెడుతున్న వైనాన్ని ఒక మహిళ మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. కొలకలూరు గ్రామంలోని బాపయ్యపేటలో నివాసం ఉంటున్న మహిళలు మంత్రి నాదెండ్ల మనోహర్ని కలిశారు. గత యాభై సంవత్సరాలుగా ఇల్లు వేసుకుని నివాసం ఉంటున్న మమ్మల్ని స్థలం, ఇల్లు ఖాళీ చేయకపోతే ఊరుకోమంటూ స్థానికంగా ఉన్న కొందరు బెదిరిస్తున్నారని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఎన్నో ఏండ్లుగా ఉంటున్నామని, మూడో తరం కూడా వచ్చిందని, ఇప్పుడు ఇల్లు కొంచెం బాగు చేసుకుంటే అది చూడలేని వారు ఇల్లు పడగొట్టేయాలని, ఇల్లు ఖాళీ చేసి వెళ్లాలని రోజు వచ్చి బెదిరిస్తున్నారని తాము మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలియజేశారు. దీనిపై మంత్రి పరిశీలిస్తామని చెప్పారని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మాది కొలకలూరు గ్రామం. అయితే బాపయ్యపేట బాపయ్యపేట మా మామయ్య వాళ్ళు యాభై సంవత్సరాల నుంచి బాపయ్యపేటలో ఉంటున్నారు, నివాసం చేస్తున్నారు.
ఒక్కళ్ళు మాట్లాడండి. ఆ.
పోతే మాకు పెళ్ళిళ్ళే ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండు సంవత్సరాలు మా పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేసాం. కాయ కష్టం చేసుకుంటా ఇదే నమ్ముకొని ఈ ఇంట్లోనే ఉంటున్నాం, ఈ గృహాల్లో ఉంటున్నాం. గత నలభై రోజుల నుంచి మమ్మల్ని ట్రిప్పుకి ఒకళ్ళు వచ్చి పల్లెలో వాళ్ళు ఎవరు వస్తున్నారో తెలియట్లే మాకు, మాకైతే తెలియదు ఎవరు వస్తున్నారో తెలియట్లేదు. పద్దాక వచ్చి ఖాళీ చేయాలి, ఇది గోడ, ఈ ప్లేస్ మొత్తం మాది, ఈ గోడ కట్టుకున్నామనే కాదు ఈ ప్లేస్ మొత్తం ఖాళీ చేయాలంటున్నారు. మేము ఎక్కడికి వెళ్ళాలి అసలుకి? అయితే ఇప్పుడు నలభై రోజుల నుంచి ట్రిప్పుకి ఒకళ్ళు వస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేమేం చేయాలి అసలుకి? మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరి మీ అప్పటికి మేము మాట్లాడుతున్నాం, మేము ఎక్కడికి వెళ్ళాలి నిలువు నీళ్ళు లేకుండా అంటే మీ ఇష్టం ఎక్కడికి వెళ్తారో మాకు తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నాడు. మేమేం చేయాలో మాకు తెలియక అందరి దగ్గర తిరుగుతున్నాము. ఇవాళ మనోహర్ దగ్గరికి మనోహర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఎవరు వస్తున్నారో వాళ్ళ పేర్లు వాళ్ళ మాకు తెలియకే మేము ఇబ్బంది పడుతున్నాము.
ఏమని
అదేమంటే తీసేయమన్నప్పుడు ఒక ఆయన వచ్చి తీసేయమంటే ఎలా తీసేస్తామండి ఇప్పుడు అంటే, రేపు టిప్పర్లు వస్తాయి తొక్కిచ్చేస్తాము, ఈ స్థలం తరపున వస్తున్నాము, టిప్పర్లు వస్తున్నాయి తొక్కిచ్చేస్తాము అన్నారు.
ఈ స్థలం తరపు వస్తున్నాము ఇంటికి.
ఎందుకు తొక్కిస్తారండి? అర్ధాత్రం మేము తొక్కిస్తే మేము ఊరుకుంటామని అంటే తొక్కిచ్చేస్తాం, మీ ఇంటికి డ్యామేజ్లు అయినా సరే, మీకు ఏమన్నా దెబ్బలు తగిలినా సరే మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు.
మేము వచ్చినప్పుడు మాదే కదా.
మేము తిండి మా మా ప్లేస్ ఎదురు గోడ కట్టినాం మాదే, మీరు ఏడుంటారు, రెండు స్టేర్లు అయిపోయారు, మూడు స్టేర్లు అయిపోయారు మమ్మల్ని బెదిరిస్తున్నారు. రోడ్డు గుంటలో ఉన్నప్పుడు నీళ్ళకి ఇబ్బంది పడ్డాం, అన్నిటికి ఇబ్బంది పడ్డాం. కాతి ఇళ్ళు శుభ్రం చేసినప్పటికి ఇళ్ళు వచ్చి పడ్డారు. మేమేం చేయాలో మాకు అర్థం కావట్లా.
ఎవరమ్మా అసలు వాళ్ళు? ఎవరు ఏ స్థలం గురించి వస్తున్నారు?
పక్కన గ్రౌండ్ గ్రౌండ్ అది అది తోట అంటారు, మామిడి తోట.
తోట, మామిడి తోట.
అది ఎవరిదైంది మాకు తెలియట్లే అసలుకి.